పెద్దమ్మ.
పెద్దమాన అంటే ఇది దేనికి ఉపయోగపడుతుంది?
పెయిన్స్కే పెద్దవాళ్ళకి.
ఏం పని చేస్తా సార్ ఇది?
కాదు కాదు, దీని కరెక్ట్ ఉపయోగం చెప్పండి. పెద్దమాన అంటే దేనికి ఉపయోగపడుతుంది అండి హరీష్ గారు?
పెద్దమానని చాలా వైద్యాల్లో కాంబినేషన్ కింద వాడతారు. స్పెషల్లీ దాని చెక్కని మనం నొప్పులకి, ఆ తర్వాత బీపీ కంట్రోల్కి, తర్వాత సంతానానికి కూడా ఉపయోగిస్తారు.
ఎట్లా పెట్టాలి సార్? అంటే దానికి
సంతానానికి వస్తే డెఫినెట్గా చెప్పండి.
రసం లోపలికి ఉడకబెట్టి తాగేది లేదా నానబెట్టి తాగేది.
ఎంత క్వాంటిటీ దాకా?
ఏదైనా 10 మిలియన్ 10 mlకి మించకూడదండి స్టార్టింగ్.
ఓకే. ఈ చెట్ల ఏదో కాయలు కాస్తున్నాయా? లేదు లేదు.
అందుకోమంటే.
Wild olive and sir, climbing shirt, fruits rich in vitamin A, C.
ఇది ఉత్తరేణి.
Sir ఈ చెట్టు సార్, హరీష్ గారు ఈ చెట్టు
నాకు కూడా అర్థం కావట్లేదు.
ఇక్కడ రాసింది చూడండి బోర్డు.
వలసాక
కాదు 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 కాదు, బల్సాక్ చెట్టుకి ముళ్ళు ఉంటాయి సార్.
లిరిగియస్ కాన్ఫెరెక్ట్. అవునవును.